Welcome to Prabhat News. కూటమి ప్రభుత్వం రైతుల బాగు కోరే ప్రభుత్వం అని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవగా కృతజ్ఞతలుగా ఒంగోలు నగర పరిధిలో కొప్పోలు నుంచి కొత్తపట్నం వరకు రెండు వందల యాభైకి పైగా ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు.
పది కిలోమీటర్లకు పైగా సాగిన ట్రాక్టర్ల ర్యాలీలో రైతులు స్వచ్ఛందంగా తరలివచ్చారు. దామచర్ల జనార్దన్ స్వయంగా ట్రాక్టర్ నడిపారు. అన్నదాతల బాగు కోరుకునే ప్రభుత్వం తమదని, రైతుల పక్షపాతి సీఎం చంద్రబాబు అని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు స్పష్టం చేశారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మొదట విడత నిధులు జమ సందర్భంగా సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ రావు ఆధ్వర్యంలో రైతులు రెండు వందల యాభై పైగా ట్రాక్టర్లతో భారీ ర్యాలీ చేపట్టారు. ఒంగోలు నగర పరిధిలోని కొప్పోలు నుంచి కొత్తపట్నం వరకు పది కిలోమీటర్ల మేర సాగిన ఈ ర్యాలీలో భాగంగా భారీ సంఖ్యలో రైతులు, రైతు కూలీలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం కొత్తపట్నం గ్రామం నందు ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ రైతు పచ్చగా ఉంటేనే దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనేది సీఎం చంద్రబాబు ప్రగాఢ విశ్వాసమన్నారు. సమాజానికి అన్నం పెట్టే రైతన్న పెట్టుబడి కోసం ఎవరి వద్ద చేయి చాపకూడదనే అన్నదాత సుఖీభవ పథకాన్ని సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు. తొలి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశామన్నారు. రెండు విడతగా ఏడు వేల రూపాయలు, మూడో విడతగా నాలుగు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు తెలిపారు. రైతులకు నాణ్యమైన విద్యుత్తో పాటు విత్తనాలు, ఎరువులు అందజేస్తున్నామన్నారు. రైతులకు సబ్సిడీపై డ్రోన్లు అందజేస్తున్నామన్నారు. వంద శాతం సబ్సిడీపై స్ప్రింక్లర్లు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు Seggam Srinivasarao, P D C C bank chairman Sitaramayya, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ గ్రామ కమిటీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.